పెట్టి మీరు ఇవన్నీ చేయండి, ఇది నా దేవాలయం, నా తల్లి లాంటి నా పార్టీ పైన దాడి చేశారు, కాపాడుకునే బాధ్యత మాకుందని ఇచ్చారు. కడాను చిన్న పిల్లలు తమ్ముళ్ళు, కిట్టి బ్యాంకులు చిన్న చిన్నవన్నీ పెట్టుకుంటే దేనికంటే మంచి పని ఏముంది? ఉంటే డబ్బులు నాకుంటుందేమో కానీ నాకు అది ముఖ్యం కాదు. ఈ దేవాలయాన్ని కూలగొట్టే దుర్మార్గులకు బుద్ధి చెప్పాలంటే మేం కూడా ముందుకు రావాలని చాలామంది తీసుకొచ్చి ఇచ్చారు. అది స్ఫూర్తి. ఎంతోమంది స్వచ్ఛందంగా వచ్చి కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు, ఏడ్చారు, బాధపడ్డారు. అవి చూసిన తర్వాత, మీ పట్టుదల చూసిన తర్వాత నాలో ఇంకా పట్టుదల పెరిగింది. మనది ఉక్కు సంకల్పం, అవునా కాదా? పోరాటానికి సిద్ధం అవునా కాదా? అయితే ఇక్కడ రెండు విషయాలు మీకు చెప్పాలి. ఇది రాజకీయ పోరాటం తమ్ముళ్ళు. ఒక అన్నా క్యాంటీన్ అన్నీ పోయినాయి, అన్నా క్యాంటీన్ పోయింది, పండుగ కానుకలు పోయినాయి, విదేశ విద్య పోయింది, అదే మరిగా చంద్రన్న బీమా పోయింది, పెన్షన్ 3000 ఇస్తానని ముష్టి 250 రూపాయలు పెంచుకుంటా పోతానంటున్నాడు. 2.5 సంవత్సరాలు అయిపోయింది, మళ్ళా ఎప్పుడు పెంచుతావు నువ్వు? నీకు పదవి ఉండాలి కదా. అమ్మ ఒడి ఈ సంవత్సరం ఎత్తిపోయింది, నాన్న బుడ్డి మాత్రం అక్కడే ఉంది. అంటే మీరు ఇవన్నీ చూస్తే మొత్తం అన్ని కూడా దోచుకునే కార్యక్రమంకే శ్రీకారం చుట్టాడు. అందుకే నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, ఈ పోరాటం ఈ రాష్ట్ర భవిష్యత్తుకు చేసే పోరాటం, ఈ పోరాటం భావితరాల భవిష్యత్తుకు చేసే పోరాటం. అసలు మాట్లాడే హక్కు లేకపోతే, ప్రశ్నించే సేవ లేకపోతే పార్టీలకి ఇంకా రాజకీయ పార్టీలు తమ్ముళ్ళు నేను అడుగుతున్నా. నిన్న ఈరోజు చూశాను, ప్రజా సంఘాలు వచ్చాయి. ఇది జరిగినాక రాజకీయ పార్టీలు ఖండించారు. వారందరినీ ఒకటే కోరుతున్నా, అందరం కలిసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, తర్వాత మన సిద్ధాంతాల ప్రకారం ఓటర్ సరిపోదాం. అసలు ఓట్లు ఇప్పించుకునే శక్తే లేకపోతే ఈ ఉన్మాది దగ్గర అందరం కానీ మొత్తం కానీ మనం అందరం ఇదైపోతే రేపు ఏమవుతారు తమ్ముళ్ళు, మీరే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని అన్ని రాజకీయ పార్టీలు కోరేది ముందుకు రండి, పోరాటం చేద్దాం. కేసులు పెడతారు, పెట్టినేయండి. అదే మాదిరిగా ప్రజా సంఘాలను కోరుతున్నా, కుల సంఘాలను కోరుతున్నా, ఎన్జిఓలను కోరుతున్నా, ఈ రాష్ట్రం మనది. ఇంటలెక్చువల్స్ కోరుతున్నా, రైతుల్ని, కూలీల్ని అందరినీ కోరుతున్నా. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే జరిగితే ప్రశ్నించే గొంతులే లేకపోతే మీరు ఒక లెక్క. సుధాకర్ ఏమడిగాడయ్యా? సుధాకర్ ఏమి అడిగాడయ్యా? మాస్కే కదా. మాస్క్ ఇవ్వలేక నువ్వు అడిగేవాడివా నువ్వు అని అహంభావంతో అతని మీద కేసులు పెట్టి సస్పెండ్ చేసి కడాన్ని పిచ్చివాడిని చేసి చంపేసే పరిస్థితి వచ్చారు. ఒక ఎస్సీని, ఒక మాదిగని ఏమనాలి తమ్ముళ్ళు? ఇంకో పక్క ఎస్సీ కుర్రాళ్ళు పట్టుకుపోయి ఏమడిగాడు అతను? ఇక్కడ ఇసుకుపోతా ఉంది, ఇది అన్యాయం అని అడిగితే అడిగిన నేరానికి గుండు కొట్టిస్తారా మీరు? శిరోమండనం చేస్తారా మీరు? ఒక తమ్ముడు పులివెందల్లో, ఇది పుంగనూరులో ఒక ట్వీట్ పెట్టాడు. నేను కూడా సపోర్ట్ చేశాను, నేను కూడా ఓట్లు వేసాను. ఓటేసిన తర్వాత ఈరోజు లిక్కర్ని ఇష్ట ప్రకారం పెంచేశావు, మేము భరించలేకపోతున్నాం ఈ రేట్లన్నీ, నాసిరకం పెట్టావని ఒక ట్వీట్ పెడితే ఐదో రోజుకు ఆరో రోజుకు ఆయన శవమై తేలాడు తమ్ముళ్ళు. పోలీసులు లెటర్ రాశాను నేను, ఎంక్వైరీ చేయమంటే పోలీసులు నాకు లెటర్ రాశారు, లవ్ లెటర్. ఈ మధ్య పోలీసులు మన మీద లవ్ ఎక్కువైపోయింది. ప్రతిరోజు ఒక లవ్ లెటర్ పంపిస్తారు. నాకు లవ్ లెటర్ పంపించారు. ఏమని? మీరు అన్నారు ఏంటి కథ, మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే మా డిఎస్పీ దగ్గర రండి అపియరెన్స్ కోసం అని. ఏం తమ్ముడు, నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిని, ప్రతిపక్ష నాయకుడిని. ఈ జగన్ రెడ్డి చెప్తున్నాడు ఆయనకేనంట రాజ్యాంగంగా ఆయనకు ఒక పదవి ఇచ్చారంట. నీది ముఖ్యమంత్రి రాజ్యాంగం ఇస్తే ప్రతిపక్ష నాయకుడిగా కూడా రాజ్యాంగంలోనే ఉంది. ఆ విషయం గుర్తుపెట్టు, రాజ్యపరంగా వచ్చిన పదవులన్నీ. ఒక మహిళ మాట్లాడింది రోజు చూశారు మీరు. ఏమనుకుంటున్నారు ఈ ప్రభుత్వం? అధికారంలో ఉన్నారు, పాలించమని వాళ్ళకి హక్కు ఇచ్చారు, ప్రశ్నించమని మీకు హక్కు ఇచ్చారు. ఆ ప్రశ్నిస్తే తప్పు అయిపోతుందా? ఇలాంటి అరాచకాలు ఎందుకంటున్నానంటే నాలాంటి వాడికి దిక్కు లేకపోతే మీలాంటి వాళ్ళకి ఏమైనా దిక్కు ఉంటుందా ఈ రాష్ట్రంలో? తమ్ముళ్ళు ఆలోచించండి. పేదవాళ్ళకి దిక్కుంటుందా?
మీ ఆస్తులకు రక్షణ ఉంటుందా? మీ పిల్లల శీలానికి రక్షణ ఉంటుందా? ఒకడు తాగుతాడు, తాగొచ్చి నేను ప్రేమించానంటాడు. ప్రేమించానంటే ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే నడి రోడ్లో చంపేస్తాడు. ఇక్కడనే మీరు చూశారు, విజయవాడలో పెళ్లి చేసుకోవాలని కాబోయే భార్యతో అతను కాసేపు కూర్చొని మాట్లాడుకుని అనుకుంటాం. మనం ఎప్పుడు పిల్లలు పంపిస్తూ ఉంటాం, మీకు ఇష్టం ఉందో లేదో ఇద్దరు కలిసి మాట్లాడుకోండి, కష్టం ఇష్టపడితేనే పెళ్లి చేసుకుని పంపిస్తారు. పోతే అతని ముందరనే అతని చేతులు కాళ్ళు కడేసి బయట వాళ్ళు వచ్చి రేప్ చేస్తే, నేను అడుగుతున్నా, ఇంతవరకు పట్టుకున్నారా? రెడ్డి ఎవరు ఉన్నారంటే ఇక్కడే నిన్న ఒక యాడ్ ఇచ్చారు, ఎక్కడన్నా దొరికితే చెప్పమని. మనల్ని పట్టుకోవడానికి చాలా